ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారిని ఆత్మీయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రకాష్ రావు. నేటి ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా విచ్చేసిన ఆర్డీఓ అయిన పి శ్రీకర్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీపీ అయినవిల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అయిన శ్రీమతి మట్టపర్తి నాగ విజయలక్ష్మి పండు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అయినవిల్లి మండలం జడ్పీటీసీ శ్రీ గన్నవరపు శ్రీనివాసరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. గౌరవ మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు శ్రీ బయ్యా చిన్నబాబు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. స్థానిక సర్పంచ్ గారు శ్రీ కాకర శ్రీనివాసరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. చదివినా సార్? స్థానిక ఎంఆర్ఓ గారు శ్రీమతి సిహెచ్ నాగలక్ష్మమ్మ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. స్థానిక ఎంపీడీఓ గారు శ్రీ జి భీమారావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. మండల విద్యాశాఖాధికారి పి శ్రీనివాస్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. జయంతి రామయ్య పంతులు ఎన్ గణేశ్వరరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిణి అయిన శ్రీ కుమారి మంగాదేవి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అయినవిల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ కె రామచంద్రరావు గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము.
సరే, ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ శ్రీ నరహరిశెట్టి వెంకట్రావు ప్రభుత్వ జూనియర్ కళాశాల యొక్క సిబ్బంది, విద్యార్థిని విద్యార్థుల తరపున హార్దిక స్వాగతం పలుకుతున్నాం. సమయాభావము, స్థలాభావం వల్ల అందరినీ వేదిక మీదకి అందరినీ పిలవలేకపోతున్నాం, అన్యథా భావించొద్దు. సో ఇప్పుడు కార్యక్రమం అనుకున్నటువంటి దానికి భిన్నంగా జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత ఎమ్మెల్యే గారి సందేశం, ఆర్డీఓ గారి సందేశం, తదుపరి భోజన కార్యక్రమాలు మొదలు పెడతారు. విద్యార్థులతో వాళ్ళిద్దరూ కలిపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మొట్టమొదట ఆర్డీఓ గారు గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా డొక్కా సీతమ్మ గారికి మరియు ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన చేస్తారు. దానికి
చైర్లో పెట్టండి.
నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య వ్యక్తి అయినటువంటి శ్రీమతి డొక్కా సీతమ్మ గారి చిత్రపటానికి గౌరవ ఆర్డీఓ గారు శ్రీ శ్రీకర్ గారి చేతుల మీదుగా పూలమాల అలంకృతం చేస్తారు. మీరు కూడా గౌరవ శాసనసభ్యులు మరియు ఆర్డీఓ గారు ఇద్దరు సంయుక్తంగా ఈ యొక్క చిత్రపటానికి పూలమాల వేస్తున్నారు. స్థానిక ఎంఆర్ఓ గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. సమయాభావం వల్ల ఇతర ఉపన్యాసాలు అన్నిటిని కొంచెం మనం ఎడిట్ చేసుకోవాల్సి వచ్చింది. ముఖ్య అతిథి, గౌరవ అతిథి అయినటువంటి ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారి యొక్క సందేశాలు మాత్రమే మీకు వినిపిస్తాం. ప్రస్తుతం మన కళాశాలకి రెండవ పర్యాయం ఇచ్చేసినటువంటి మన కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీ శ్రీకర్ గారిని తమ యొక్క సందేశాన్ని క్లుప్తంగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మిగతా వాళ్ళందరూ మీ మీ స్థానాల్లో ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న గౌరవ ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారికి,
ప్రోటోకాల్ అనేటువంటి తెలిస్తే ఆయన ప్రోటోకాల్ పాటించాలి. ఇప్పుడు వైసీపీ సంబంధించినటువంటి మండల వైస్ ప్రెసిడెంట్ పిలిచారు. జనసేన మండల వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు కదా, మండలానికి వైస్ ప్రెసిడెంట్ ఇద్దరని తెలుసు కదా ఆయనకి.
పోలిశెట్టి రాజేష్ గారిని కూడా ఇద్దరిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. సరే, ఈ కార్యక్రమం కొనసాగించవలసిందిగా గౌరవ ఆర్డీఓ గారికి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న గౌరవ ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారికి, మిగిలిన ప్రజాప్రతినిధులకి, అలాగే ఉన్న మిగిలిన డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మళ్ళీ తిరిగి మధ్యాహ్న భోజన పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకుముందు ఇది 2014 నుంచి 19 టైంలో కూడా ఇది ఉండడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలందరిలో కూడా చదివే విద్యార్థులు వీళ్ళకి కూడా మనం మంచి ఆహారం ఇవ్వాలి, పౌష్టిక ఆహారం ఇవ్వాలి. మనం ఏదైతే ఫోర్టిఫైడ్ రైస్ ఇస్తున్నామో అదేవిధంగా మనం ఇచ్చే పౌష్టిక ఆహారం వీళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇప్పుడు మనము ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేస్తున్నాము. అది కూడా మనం ఎంతో గొప్పగా గౌరవించుకునే డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది పెట్టడం చాలా మంచి విషయము. అదేవిధంగా ఈ ప్రభుత్వ కళాశాలలో మొత్తం 107 మంది ఉండి వాళ్ళందరికీ కూడా ఎవ్రీడే మెన్యూ ప్రకారము ఈ రోజు నుంచి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వాళ్ళకి మధ్యాహ్న భోజన పథకం అనేది అమలు చేయడం జరుగుతుంది. ఏమైనా లోటుపాట్లు ఉన్నా, ఏమైనా చిన్న చిన్న ఇంకా ఏమైనా జరిగినా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము తప్పనిసరిగా దిద్దుబాటు చర్యలు అవి తీసుకోవడం జరుగుతుంది. ఇది అందరం కలిసికట్టుగా మొత్తం చేసి మనందరం కూడా దీన్ని సక్సెస్ఫుల్ చేయాల్సిన బాధ్యత ఉంది. సో కొత్తగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అన్నం వేడిగా లేకపోయినా లేకపోతే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా 1-2 రోజులు అబ్జర్వ్ చేసి మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్లీ రెక్టిఫైయింగ్ మెజర్స్ ఏవైతే ఉంటాయో అవి మేము తీసుకోవడం జరుగుతుంది. Thank you one and all. Thank you.
ఈనాటి ముఖ్య అతిథి స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారిని తమ యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ఈనాటి ఎస్ఎన్విఆర్ జూనియర్ కాలేజీ మధ్యాహ్న భోజన పథకం ఇంట్రొడ్యూసింగ్కి ఈ సభకు ఇచ్చేసినటువంటి వేదికను అలంకరించిన అధికారులకు మరియు పెద్దలకు, వేదిక ముందున్నటువంటి ఈ అయినవెల్లి స్థానికులకు, విద్యార్థిని విద్యార్థులకు మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో ప్రత్యేకించి అయినవెల్లి మండలంలో ప్రప్రథమంగా ఈ మన డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ అయినవెల్లి మండలంలో ఇంట్రొడ్యూస్ చేయడం అనేది చాలా గర్వకారణంగా భావిస్తున్నా. ఎందుకనంటే ఈ నియోజకవర్గంలో ఏకైక గవర్నమెంట్ కాలేజీ ఇది అయినవెల్లిలోనే. చేత డొక్కా సీతమ్మ గారు ప్రత్యేకించి ఈ నియోజకవర్గానికి చెందినటువంటి మహనీయురాలు, ధర్మదాత, అన్నదాత, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆమె పేరు మీద ఈ మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయడం అనేది అందులోకి ఈ గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను చాలా గర్వపడుతున్నాను. ఇకపోతే ఎంతోమందికి అన్నదాత అయినటువంటి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం అనేది ఆ స్ఫూర్తి మన ప్రీతమ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి ఈ పేరును ప్రోత్సహించడం, ఆయన చెప్పినటువంటి సీతమ్మ గారి పేరుని మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ప్రతిపాదించి దాన్ని ఒక జీవోగా ఇష్యూ చేయడం అనేది ఎంతో గర్వపడుతున్నాం. ఎందుకనంటే పేద ప్రజలకు అన్నదాత అయినటువంటి డొక్కా సీతమ్మ గారి పేరును ఈ స్కూల్ పిల్లలకి, అంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి మధ్యాహ్న భోజన పథకం వరకు వర్తింపజేశారు. దాన్ని ఈరోజు ప్రత్యేకించి ప్రమోట్ చేసి కాలేజీకి కూడా వర్తింప చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మనమందరం చాలా గర్వపడే విషయాన్ని భావిస్తున్నాం. అంచేత ఇది మీ మండలంలో ప్రప్రథమంగా ఇది ఏర్పాటు చేశాం కాబట్టి మీరంతా సంతోషించాలి, మీరంతా గర్వపడాలి. ఈ విషయంలో ఇక్కడ ఏమైనటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మరి కాలేజీ యాజమాన్యం వారు తెలుసో తెలియక ఎవరిని పిలవాలో పిలవకూడదు అనేది మరి ఆ లిస్ట్ ఎవరిచ్చారనేది తెలియదు. అంచేత దయచేసి పెద్దలందరూ మన్నించి ఇందులో ఇది మన కార్యక్రమం కాబట్టి సర్దుకుపోవాలని అన్యత భావించద్దని తెలియజేస్తున్నా. ఇకపోతే ఎంతో ఆనందకరమైనటువంటి విషయం ఇది. అంచేత మీరెవరు కూడా ఏ విధమైనటువంటి భేదాభిప్రాయాలు పెట్టుకోవద్దు. డొక్కా సీతమ్మ గారి విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, అర్ధరాత్రి గోదావరి టైంలో గోదావరిలో ఇరుక్కుపోయినటువంటి ప్రజలు మిడ్ నైట్ కేకలు వేస్తూ ఆకలి ఆకలి అని కేకలు వేస్తే ఆ సమయంలో కూడా వారికి బెస్తవారి సహాయంతో పడవల మీద భోజనం తయారు చేసుకుని తీసుకెళ్ళి పెట్టినటువంటి మహా వ్యక్తి ఆవిడ. అందుచేతనే ఈ మన గవర్నమెంట్ ఆవిడ పేరు ప్రతిపాదించడం జరిగింది. దయచేసి ఇటువంటి మహనీయురాలి పేరును కదా ఈ మధ్యాహ్న భోజన పథకం పెట్టినందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మీరంతా విచ్చేసినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతం అయింది కాబట్టి మనం పిల్లలకి ఆ భోజనం కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you, thank you very much.
సార్, ఈ కార్యక్రమంలో ఒక చిన్న విన్నపం. కళాశాలకు సంబంధించి ప్రైవేట్ కళాశాలల్లా ఎయిడెడ్ కళాశాల కల్లా ప్రభుత్వ కళాశాలగా రూపాంతరం చెందినటువంటి ఈ కళాశాలలో చిన్న చిన్న అవస్థాపన సౌకర్యాలు లేమితోటి ఒక్కొక్కటి పూడ్చుకుంటూ వస్తున్నాం. దీంట్లో భాగంగా ఓఎన్జీసీ వాళ్ళు 7 లక్షల చిల్లర నిధులతోటి కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. మండల ప్రజా పరిషత్ వాళ్ళు ఒక 3 లక్షలతో ఇంకొంత.
అమ్మా, మీరు కొద్దిగా ఎదరగలండి అమ్మా. కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, వెళ్ళిపోతారు. కొద్దిగా
ప్లేట్ తీసేయమంటారా?